హాయ్ అండి, నేను సెకండ్ టైం అయితే లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళానండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏమీ తీసుకోలేదు. సెకండ్ టైం వెళ్ళినప్పుడు మాత్రం కొన్ని తీసుకున్నాను. అవి ఏంటన్నది వీడియోలో చూద్దరు కానీ. తిన మా వదిన అనమాట. చాలా ఇయర్స్గా తర్వాత కనిపించింది. ఈ క్రౌడ్ చూసారా? నేను ఏమేమి తీసుకున్నాను అన్నది.
నేను ఈరోజు లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళాను కదండి. నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ వచ్చి 250 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. పట్టుకుంటే చాలా స్మూత్గా ఉందన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. స్టిచ్చింగ్ చేసుకుని కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తాను. ఇదే కాదండి, నేను ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఇవి లక్కీ షాపింగ్. ఇవి శారీ పెట్టికోట్స్ అండి. ఇవి 7 అయితే 500 అనమాట. చాలా బాగున్నది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మన దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే వెళ్ళి విజిట్ చేసి ఒకసారి చూసి మీకు నచ్చితే తీసుకోండి. బాయ్ అండి.